దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము జెకర్యా పుస్తకం 9వ అధ్యాయము 12వ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. చూడండి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా ఏదో ఒక బంధకములో పడి ఉన్నాడు. అయితే మరి అనేక రకములైనటువంటి బంధకములు ఈ లోకములో ఉన్నాయి. పాపమనే బంధకములు, వ్యభిచారమనే బంధకములు, ఇంకా మీ యొక్క జీవితంలో మరి బంధకముల నుంచి నేను విడుదల పొందలేకపోతున్నాను అని మీరు అనుకునే ఆ ప్రతి బంధకముల నుంచి కూడా విడిపించడానికి ప్రభు ఈ లోకానికి వచ్చారు. అయితే బందీ గృహములో బంధించబడి ఉన్నటువంటి ప్రతి మనిషికి మరి విడిపించి వెలుపలికి తీసుకురావడానికే యేసుక్రీస్తు వారు శిలువ మీద మరణించారు. మరి ఆర్థిక ఇబ్బందులనే బంధకము అది ఎప్పటికీ కూడా మిమ్మల్ని విడిచి వెళ్లకుండా ఆ బంధకములో మీరు పడి ఉండి ఎంతో నష్టపోతూ ఇరుకులతో ఇబ్బందులతో కొట్టబడుతూ ఉన్నారేమో. ప్రభు వైపు తిరిగి ఆయనకి మీ యొక్క సమస్యను అప్పగించండి. మీరు కలిగి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు అనే బంధకాన్ని ప్రభు ఎంతో గొప్పగా తొలగించి మీకు విడుదలిస్తారు. అలాగే వ్యభిచారములో మరి పడి ఉంటూ ఉన్నారేమో, ఆ వ్యభిచారం అనే బంధకము నుంచి విడిపించమని ప్రభుని వేడుకొనండి. ఎంతో గొప్పగా ఆయన మిమ్మల్ని విడిపిస్తారు. అలాగే త్రాగుడు, అలాగే ఇంకా ఈ లోకములో ఏ పాప బంధకములో నీవు పడి ఉంటున్నావో, నీ కుటుంబానికి, నీ జీవితంలో, నీ ఇంటి వారులకి ఎలాంటి బంధకములు కలిగి మరి జీవిస్తున్నారో ఆ బంధకముల నుండి విడిపించుటకు ప్రభు సమర్థుడని మీరు నమ్మి ప్రతి బంధకము నుంచి విడిపించమని ప్రభుకి మొరపెట్టండి. ప్రతి ఒక్కరిని కూడా బంధించబడినటువంటి ప్రతి ఒక్కరిని బందీగృహములో నుండి దేవుడు ఎంతో గొప్పగా బయటికి తీసుకుని వస్తారు. మరలా దేవుడు వారికి గొప్పగా రెండంతలుగా మేలు చేసి వారిని ఎంతో గొప్పగా ఆశీర్వదిస్తారు. మేలుకరమైనటువంటి జీవితాన్ని వారికి దయచేసి వారు ఎంతో శాంతి సమాధానంతో, నెమ్మదితో, అభివృద్ధితో జీవించడానికి దేవుడు కృప చూపిస్తారు. కనుక బంధకములు గురించి మరి ఇటువంటి బంధకములు నేను పడి ఉన్నాను, ఈ బంధకములు ఇంకా ఎప్పుడు నేను విడిపించుకోలేను అని చింతించేవారుగా ఉండొద్దు. కానీ మరి బంధకముల్లో పడి ఉన్నటువంటి వారందరినీ విడిపించడానికే ప్రభు ఈ లోకానికి వచ్చారని నీ గుర్తెరిగి నీ బంధకములన్నిటినీ ప్రభు చెంత వెయ్యి, ఆయన పాదముల దగ్గర పడవే ప్రార్థించు. ఎంతో గొప్పగా దేవుడు నిన్ను ఆ బంధకముల నుంచి విడిపిస్తారు.
ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి ముట్టి స్వస్థపరచండి, బలపరచండి, మంచి ఆరోగ్యం వారికి ఇవ్వండి. ప్రతి శోధన వారి మించి వారి కుటుంబం నుంచి తొలగించండి. వారిని వెంబడిస్తున్న, వేధిస్తున్న ప్రతి ఒక్క సాతాను క్రియలను ఏసునామములో వారి గృహాల్ని వారిని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. దేవాని బిడ్డల్ని పోషించండి, దీవించండి, కాపాడండి. ఈ దినమంతా పగలు రాత్రి వారికి మీ సన్నిధి తోడుగా ఉంచి మీరే సహాయం చేయమని సమస్తాన్ని కూడా నీకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థన సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.